ఇవాళ recipe చూస్తున్నారు కదండి, చల్ల చల్లగా మనకి అల్లం పెరుగు పచ్చడి చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. నీళ్లు కలపకుండా ఇలాగ మనం ఒక బౌల్లో వేసుకుని విస్కర్తో చక్కగా ఇలా మెత్తగా విస్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇవి వేసుకున్నటువంటి పోపు సామాన్ అంతా చక్కగా వేగుతుంది కదండి. దాంతోపాటు అల్లం పచ్చిమిర్చి కూడా చక్కగా వేగుతుంది. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు లాస్ట్లో వేసుకోవాలి. కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, అది కూడా ఏంటంటే రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. మనకి పోపు అన్నది చక్కగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం తీసుకుని వెళ్ళి ఏదైతే పెరుగు మిశ్రమాన్ని ప్రిపేర్ చేసుకున్నామో దాంట్లోకి వేసేసుకుందాం. హలో అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకి స్వాగతం. ఇవాళ recipe చూస్తున్నారు కదండి, చల్ల చల్లగా మనకి అల్లం పెరుగు పచ్చడి చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి ఎన్నో ఆరోగ్యాలు ఉన్నటువంటి ఈ పెరుగు పచ్చడి, అల్లం పెరుగు పచ్చడి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయాలంటే ఈ recipe ని ఎలా చేయాలి, దీనికి కావాల్సిన పదార్థాలు, నేను ఏ ప్రాసెస్లో చేశానన్నది స్కిప్ చేయకుండా వీడియోని చూసేసేయండి. ఇంట్లో మనం తోడేసుకున్నటువంటి గట్టి పెరుగు అయినా వాడుకోవచ్చు, లేదంటే కనుక అప్పటికప్పుడు తెచ్చుకున్న ఫ్రెష్ పెరుగైనా సరే యూజ్ చేసుకున్నా బాగుంటుందండి. ఇప్పుడు నేనైతే కనుక ఈ గట్టి పెరుగుని నేను నీళ్లు కలపకుండా ఇలాగ మనం ఒక బౌల్లో వేసుకుని విస్కర్తో చక్కగా ఇలా మెత్తగా విస్క్ చేసుకోవాలన్నమాట. లమ్స్ లేకుండా చాలా సాఫ్ట్గా క్రీమీగా క్రీమీ కన్సిస్టెన్సీ లాగా మనం విస్ విస్కర్తో విస్క్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ వేస్తున్నాను. ఫస్టే మీరు పెరిగేసేసుకొని వాటర్ వేసేసుకుంటే మనకి లమ్స్లా ఫామ్ అయిపోతుందండి, అంత క్రీమీ టెక్స్చర్ ఉండదు. ఇప్పుడు మనం కొంచెంగా వాటర్ వేసుకుని కలుపుకోవాలి. చూడండి, ఇలాగ మనం ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకే సాల్ట్ వేసుకుందాం. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. మరొకసారి విస్కర్తో చక్కగా ఇలా కలిపేసుకుందాం. చూసారండి టెక్స్చర్ చూసారా, చాలా క్రీమీ కన్సిస్టెన్సీలోకి మనకి వచ్చింది. మనం ఇలా తిప్పుతూ ఉంటే దాని జార్లు అన్నది మనకి పడుతుంది చూసారా, ఇంత క్రీమీగా ఉండాలన్నమాట. మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పలుచగా ఉండకూడదు. ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే పెరుగు పచ్చడి చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం పోపు వేసుకుందాం రండి. ఇలా చిన్న కడాయి పెట్టుకుందామండి. కడాయి పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని దీంట్లోకి కొంచెం ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్నాక దీంట్లోకి ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక చిన్న అర టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు ఎక్కువ వేసుకోకూడదు, అర టీ స్పూన్ వేసుకుంటేనే దీని రుచి. దీంట్లోకి ఒక టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ, దీంట్లోకి సన్నగా తరిగినటువంటి పచ్చిమిర్చి ముక్కలు వేస్తున్నానండి. అలాగే చిన్నగా తరిగినటువంటి అల్లం ముక్కలు వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు ఈ పోపు సామానం అంతా వేసేసుకుని కొంచెం ఇలాగా కలిపేసుకోవాలి.
ఇలా మనకి కొంచెం లైట్గా రోస్ట్ అవ్వాలన్నమాట. అందరికీ తెలిసిందేనండి, పెరుగు పచ్చడి అంటే అందరూ చేసుకుంటారు ఇంట్లో. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారనమాట. ఇవాళ నా స్టైల్లో అన్నది పెరుగు పచ్చడి, అల్లం పెరుగు పచ్చడి చూపిస్తున్నాను. ఈ అల్లం పెరుగు పచ్చడి రోజు తినకపోయినా వారానికి రెండు సార్లైనా సరే ఇలాగా అల్లం ఫ్లేవర్తో పెరుగు పచ్చడి చేసుకుంటే చాలా మంచిదండి. మనకి పెరుగులోని ఎన్నో లాభాలు ఉంటాయి. మనకి కాన్స్టిపేషన్ని చాలా చక్కగా తగ్గిస్తుంది పెరుగు. అస్సలు మజ్జిగ కానీ పెరుగు కానీ ఇష్టం లేని వాళ్ళు ఇలా లైట్గా అల్లం ఫ్లేవర్తో పెరుగు పచ్చడి వేసుకుని ఒక ముద్దలోకి రైస్లో కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. టేస్ట్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు మనకి లైట్గా ఇవి వేసుకున్నటువంటి పోపు సామాను అంతా చక్కగా వేగుతుంది కదండి. దాంతోపాటు అల్లం పచ్చిమిర్చి కూడా చక్కగా వేగుతుంది. దీంట్లోకి ఎక్కువగా ఆయిల్ వేసుకోకూడదండి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉండదు. సో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కలుపుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు చక్కగా మనకి ఈ పచ్చిమిర్చి కరివేపాకు అంతా బాగా వేగుతుంది కదా. ఇప్పుడు ఇదే టైంలో ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు లాస్ట్లో వేసుకోవాలి. కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, అది కూడా ఏంటంటే రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేసుకున్నా అంత బాగోదండి. చిటికెడు పసుపు వేసుకుంటేనే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. మీకు నచ్చితే ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చి ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక స్కిప్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కనుక ఎండుమిర్చి యాడ్ చేయకుండా చేస్తున్నాను. ఇక్కడ పసుపు వేసుకుని చక్కగా మనం ఇలాగా కలిపేసుకోవాలి. లాస్ట్లో మీకు నచ్చితే కనుక చిటికెడు కారం వేసుకోండి. ఇది మనకి సాఫ్ట్గా అన్నది ఉల్లిపాయ మగ్గాలి. దీంట్లోకి ఒక చిటికెడు కారం కారం వేసుకుంటే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కారం వేసుకుని ట్రై చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉంటుంది టేస్ట్. ఒకసారి ఇప్పుడు మనం ఇలా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మనకి పోపు అన్నది చక్కగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం తీసుకుని వెళ్ళి ఏదైతే పెరుగు మిశ్రమాన్ని ప్రిపేర్ చేసుకున్నామో దాంట్లోకి వేసేసుకుందాం. అంతే అండి, మన పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. చాలా సులువుగా అయిపోతుంది, కానీ చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి ఎంతో మేలైనటువంటి ఈ అల్లం పెరుగు పచ్చడి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం misan vantillu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.